హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని అంజలిని అమరేంద్ర కాపాడతాడు. అంజలిని కిడ్నాప్ చేయబడిన ఆ దొంగల వ్యాను ఆగిపోవటం వలన అక్కడికి అమరేంద్ర చేరుకొని, వినోద్, బాగి, మిగతా కుటుంబ సభ్యులందరూ చేరుకొని అక్కడ దుండగులతో ఫైటింగ్ చేసి ఆఖరికి అంజలిని కాపాడి క్షేమంగా ఇంటికి తీసుకొని వెళ్తారు. ఇంటికి వెళ్ళిన అమరేంద్రకి చాలా కోపం వస్తుంది, ఎవరు ఇదంతా చేస్తున్నారు అని చెప్పి. అప్పుడు వాళ్ళ నాన్న పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్తాడు. దానికి రణ్వీర్ ఎందుకు, మనమే జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అని అంటాడు. రణ్వీర్ మాటలకి అనుమానం కలుగుతుంది ఒక్కసారిగా అమరేంద్రకి. నెక్స్ట్ డే బాగిని పిలిచి, నువ్వు అప్పుడు చెప్పావు కదా అమరేంద్ర అంటాడు, రణ్వీరు అంజుని హాస్పిటల్కి తీసుకెళ్ళాడని చెప్పి, ఎప్పుడు ఏ హాస్పిటల్కి అని అడుగుతాడు. అప్పుడు బాగి అమరేంద్రకి జరిగిందంతా చెప్తుంది. అప్పుడు అమరేంద్ర హాస్పిటల్కి కాల్ చేసి అడుగుతాడు డాక్టర్ని, రణ్వీర్ అనే అతను మీ హాస్పిటల్కి ఒక పాపను తీసుకొచ్చారా అని చెప్పి. అవును అని చెప్పి చెక్ చేసి చెప్పి, ఎందుకు తీసుకొచ్చారని అడిగితే కూడా జరిగిందంతా చెప్తాడు. అప్పుడు బాగి అడుగుతుంది అమరేంద్రని, ఎందుకు అంటే డీఎన్ఏ టెస్ట్ కోసం అనేసరికి ఇద్దరు కలిపి ఒక్కసారిగా షాక్ గురవుతారు. అప్పుడు అమరేంద్ర బాగితో అంటాడు, ఇది ఇదంతా రణ్వీర్ వల్ల జరుగుతుందని నాకు అనిపిస్తుంది అని.